బాబాయ్, అరవింద్ బాబు పరిపాలన ఎలా ఉంది? గోపిరెడ్డి పరిపాలన ఎలా ఉంది?
అరవింద్ బాబు వచ్చినాకనే పరిపాలన బాగుంది. నాలుగు వేలు పెన్షన్ వస్తున్నాయి, ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారు. నాలుగు వేలు మంత్రులు లేదు, ఎమ్మెల్యే లేరు. ముఖ్యమంత్రి ఇళ్ళకి పంపించి మంత్రులను కూడా ఇవ్వమంటుండు.
ఆ,
ఇసుక దానం వారికి ఉచితంగా ఇస్తుండు.
అన్న క్యాంటీన్
ఏంది అన్నా క్యాంటీన్ ఆగస్టులో ఓపెన్ చేస్తున్నారు.
ఆగస్టు బస్సులో
ఆగస్టులోనే ఆడవాళ్ళకు బస్సులు ఫ్రీ, కొత్త బస్సులు రెండు వందల బస్సులు రోడ్డు ఎక్కించారు.
బస్సులు వస్తున్నాయి. ఆ,
ఈ అరవింద్ బాబు వచ్చినా బాగుంది, అన్నీ ఇబ్బంది లేకుండా జనం సంతోషంగా నవ్వుతూ ఉన్నారు.
ఆ.
పరిపాలన బాగుంది.
అన్ని స్కీములు అన్ని పథకాలు బాగా జరుగుతాయి.
పెట్టినవి పెట్టినట్టు చేస్తున్నారు.
చేస్తున్నారు. ఒక్కోటి ఒక్కోటి ఐదు స్కీములు పెట్టారు, ఐదు అమలు చేశారు. పెన్షన్ అని ఆ ప్రభుత్వం వాళ్ళ పథకాలు లేరు, ఈ ప్రభుత్వం పథకాలు లేరు.
రాగి.
ఈ ప్రభుత్వం నెలే అయింది, జరిగితే ఎట్లా ఉందో స్కీములు ఎట్లా జరిగిందో చూద్దాంగా. వెయిట్ నెలకి జరిగింది, అన్ని సర్దుకోవాలిగా.